ప్రారంభమైనది. మొదటిదేమో తమో సృష్టి. మొదటిది అంటే మనకు కనిపించేటువంటిది, స్పష్టమైన రూపం కలిగినటువంటి సృష్టి తమో సృష్టి అయితే, రెండవది తిర్యక్ సృష్టి అని చెబుతున్నారు. ఇది పశుపక్ష్యాదులతో నిండినటువంటి సృష్టి. వాయువు ఏ విధంగా అయితే అడ్డంగా ప్రసరిస్తూ ఉంటుందో అలా అడ్డంగా నడిచేటువంటి లక్షణం కలిగిన జీవులన్నీ పుట్టినటువంటిది కాబట్టి దీన్ని తిర్యక్ అంటే అడ్డము అని అర్థం. అలా అడ్డంగా వెళ్ళేటువంటి జంతువుల యొక్క పశువుల యొక్క సృష్టి కాబట్టి దీన్ని తిర్యక్కు సృష్టి అన్నారు. అంతేకాకుండా మరొక అర్థం ఏం చెబుతున్నారంటే బ్రహ్మగారి యొక్క పార్శ్వభాగముల నుంచి ఉద్భవించింది కాబట్టి దీన్ని తిర్యక్ సృష్టి అని కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. పశ్వాదయస్తే విఖ్యాతాః తమః ప్రాయాహ్య వేదినః ఉత్పథగ్రాహిణశ్చైవతే అజ్ఞానే జ్ఞానమానినః. ఆ సృష్టించినటువంటి తిర్యక్ సృష్టి కూడా ఎలా ఉంది అంటే అజ్ఞానమయంగానే ఉంది. ఎందువల్లంటే పశువులకు జ్ఞానం లేదుగా. మానవులకు పశువులకు ఉన్న భేదం ఏమిటి అంటే జ్ఞానమే. ఆహారము, నిద్ర, భయము ఇలాంటివన్నీ అందరికీ సమానమే ప్రాణులన్నింటికీ. కానీ జ్ఞానం మాత్రమే మానవులకు అధికంగా భగవంతుడు ఇచ్చాడు. అది లేనప్పుడు మానవుడు కూడా పశుతుల్యమే అవుతాడు. ఈ జీవులన్నీ కూడా, ఈ పశువులన్నీ కూడా ఎలా ఉన్నాయంటే జ్ఞానహీనమై ఉన్నాయి. జ్ఞానహీనమైన ఎందుకు చెబుతున్నారంటే పశువుల్లో వావి వరుసలు అనేవి ఉండవు. అందువల్ల కొంత దుర్మార్గమైనటువంటి గమనం కలిగినవి కాబట్టి బ్రహ్మగారు అనుకున్నాడు, ఈ పశు సృష్టి కూడా చేశాను కానీ ఇది కూడా సంపూర్ణమైన ప్రయోజనకరంగా లేదు అనుకున్నాడు. తమో సృష్టి అయిపోయింది, తిర్యక్ సృష్టి అయిపోయింది, ఇంకా ఆయనకు మనస్సులో సంతృప్తి కలగలేదు కాబట్టి ఈ వచ్చినటువంటి తిర్యక్ సృష్టి ఎలాంటిది అంటే అన్నీ తెలిసినట్లుగా భావిస్తుంది కానీ ఏమీ తెలియని అజ్ఞానమయమైన సృష్టి తిర్యక్ సృష్టి. అహంకృత అహమ్మాన అష్టావింశద్వధాత్మకా అంతఃప్రకాశాః తే సర్వే ఆవృతాశ్చ పర పరస్పరం. ఇవి అహంకార భూయిష్టమైన లక్షణములు కలిగినటువంటివి. భగవంతుడే వాటికి కొన్ని ప్రమాదములను ఏర్పాటు చేశాడు వాడి కర్ వాటి కర్మానుగుణంగా. ఏమిటా ప్రమాదాలు అంటే చెముడు, చర్మవ్యాధులు, గుడ్డితనము, రుచి తెలియకపోవటము, వాసన తెలియకపోవటము, మూగతనము, కుంటితనము, మానసికమైనటువంటి అస్థిరత్వము, ఇలాగా తెలియకుండా అవి ఎన్నో రకాలుగా ప్రమాదాలకి గురవుతూ ఉంటాయి. ప్రమాద